Hello all, welcome back to my channel అండి. ఈ వ్లాగ్ వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు నేను ఎట్లా చేసుకున్నాను, ఏంది నైవేద్యాలు ఏం చేశాను అనేది వ్లాగ్ అన్నమాట. మీరు చూసేయండి. ఎర్లీ మార్నింగ్ 3:30కి అయితే నిద్ర లేచిన అండి. మనకి ఏదన్నా పండగలు ఉన్నా ఫంక్షన్లు ఉన్నా అసలు నిద్ర పట్టదు కదా. మీకు ఎట్లుంటుందో తెలియదు కానీ నాకైతే అస్సలు నిద్ర పట్టదు. యాక్చువల్గా ఇంకా 3కే మెలకువ వచ్చేసింది, డైరెక్ట్ అలారం లేకుండానే. ఇంకా లేచి అయితే ఇల్లు క్లీన్ చేసి తలస్నానం చేసేసి కిచెన్లోకి అయితే వెళ్ళిపోయి ఇంకా స్టవ్కు బొట్లు పెట్టేసిన, స్టవ్ తుడుచుకొని బొట్లు పెట్టేసి ఇంకా బియ్యం కడిగి పక్కన పెట్టేసి తర్వాత గడపలు అయితే ఊదించుకుంటున్నా. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి నా వీడియో నచ్చితే. ఇంకా గడపలు అయితే ఊదించుకుంటున్నా అండి నేను. మనకు పండగ అంటేనే గడపలు ఊదించుకొని తోరణాలు కట్టుకొని పువ్వులు కట్టుకొని ఇవన్నీ చేస్తేనే కదా ఇల్లు కలకలలాడుతూ లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందని ఒక ఫీలింగ్ అనమాట. సో ఇవన్నీ అయితే కంప్లీట్ చేసుకుంటున్నా నేను. ఇంకా తర్వాత అయితే తులసి దగ్గర ముగ్గు కూడా వేసేసుకున్నా. ఎట్లుంది నా ముగ్గు చెప్పండి, బాగుందా? నచ్చితే ఒక కమెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకా తర్వాత లోపలికి వచ్చేసి పూజ అయితే స్టార్ట్ చేసిన. మామూలుగా రోజు పెట్టుకునే దీపం నార్మల్గా ఇట్లా చిన్నగా అట్లా చేసేసి ఒక పండు నైవేద్యం పెట్టేసి కానిచ్చేసిన అన్నమాట. ఇంకా తర్వాత అమ్మవారి ప్రతిష్ఠించుకోవాలి కాబట్టి ఇక ఇంట్లో దీపం అయితే ఇట్లా పెట్టేసిన అన్నమాట. ముందు రోజునైతే నేను ఫోటోలన్నీ తుడుచుకొని మంచిగా పూజ సామాన్లన్నీ కడుక్కొని తుడిచి పెట్టేసుకున్నాను అన్నమాట. ఎందుకంటే మనకు పండగ రోజు ఇంకా చాలా పనులు ఉంటాయి కాబట్టి ముందు రోజు ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటేనే మనకి తొందరగా పని అయిపోతుంది, టెన్షన్ పడకుండా ఉంటాం కాబట్టి. సో అట్లా చేసేసిన. ఇంకా తర్వాత కిచెన్లోకి వచ్చేసిన, దీపం పెట్టేసిన తర్వాత వచ్చేసి ఇంకా పూర్ణాలు వేయడం అయితే స్టార్ట్ చేసిన. పూర్ణాలు ఇట్లా రౌండ్గా రావాలంటే చూడండి మంచిగా చిన్న గరిటె ఉంటుంది కదా మనకు, చారు గరిటె, దాంతో పిండిలో పూర్ణం ముద్ద వేసేసి ఇట్లా వేసుకుంటే చాలా రౌండ్గా చక్కగా వస్తాయి అన్నమాట. ఇంకా తర్వాత ఈలోపు రైస్ కూడా అయిపోయింది. పులిహోర కోసం పోపు అయితే వేస్తున్నా నేను. పోపు అవుతుంటేనే అన్నం బేసన్లోకి తీసుకొని చల్లారబెడుతున్నా విడివిడిగా చేసేసి. మనము 5 నైవేద్యాలు టెన్షన్ లేకుండా చేయాలంటే మాత్రం ప్లాన్ చేసుకొని టకటక చేసుకుంటేనే అవుతుందండి. ఇంకా లేదంటే మనకు కన్ఫ్యూజన్ అయిపోయి అసలు ఏది ఎప్పుడు చేయాలనేది అర్థం కాదు కాబట్టి సో ముందే మనం ప్లాన్ చేసుకోవాలి ఇట్లా.
అప్పుడే టెన్షన్ లేకుండా చేయొచ్చు అనమాట. ఇంకా తర్వాత అయితే బంతి పూలు మామిడాకులు కూడా పెట్టేసినాము దర్వాజాలకి. ఇంకా చూడండి ఎంత కలగా అనిపిస్తుంది కదా ఇల్లు అయితే పండగల రోజు. అసలు బంతి పూలతోటి మామిడాకులతోటి కలకలలాడుతూ ఉంటుంది, లక్ష్మీదేవి వచ్చేసినట్టే అనిపిస్తుంది కదా. ఇంకా ఫైనల్గా నా నైవేద్యాలు అయితే అన్నీ అయిపోయినాయండి. ఇంకా ఫైనల్గా దద్దోజనం అయితే చేస్తున్నా. మనం ఒక్కసారి రైస్ వండుకుంటే పులిహోర చేసుకోవచ్చు, ఆ రైస్తోనే దద్దోజనం కూడా చేసుకోవచ్చు, పరమాన్నం కూడా చేసుకోవచ్చు. సో నేను అందుకే ఒకటేసారి పెట్టేసిన అనమాట రైస్ అయితే. ఇంకా ఫైనల్గా నైవేద్యాలు అయితే అయిపోయినాయి. ఇంకా పూజ రూమ్లోకి వెళ్ళిపోయి ఇంకా ఏర్పాట్లు అయితే చేస్తున్నా అండి. ఫస్ట్ ఫస్ట్ ముగ్గేసుకొని ఇంకా బియ్యము, కలుషము, కొబ్బరికాయ ఇంకా అన్నీ పెట్టడం అయితే చాలా టైం పడుతుంది కదా. ఇంకా హడావుడి లేకుండా నాకైతే ఇంకా ఎర్లీగా లేచిన కాబట్టి తొందరగా అయిపోయినాయి నైవేద్యాలు. సో పూజ కూడా తొందరగా అయిపోయింది. ఇంకా నాకు తోచినట్టు నా విధానంలో నేనైతే ఇట్లా చేసుకున్నా అండి సింపుల్గా. మీరు ఎట్లా చేసుకున్నారో కామెంట్ చేయండి నాకు కూడా. నా ఫ్రెండ్ వచ్చిందండి నాకు హెల్ప్ చేయడానికి. ఇంకా ఒకసారి పూజ మీద కూర్చున్న తర్వాత మనకి ఏమైనా కావాలంటే లేవద్దు కాబట్టి నా ఫ్రెండ్ వచ్చింది కాబట్టి నాకు చిన్న చిన్న హెల్ప్స్ చేయడం స్టార్ట్ చేసింది. ఇంకా తనైతే నేను ఇంకా ఫైనల్గా పూజ అయితే ప్రశాంతంగా కానిచ్చేసిన. నాకు మొత్తానికి 11 గంటల వరకు అయితే పూజ అయిపోయిందండి. ఎందుకంటే 3కి లేచినాం కాబట్టి ఎర్లీగా లేస్తే తొందరగానే అయిపోతుంది కదా ఇట్లా ప్లాన్ ప్రకారము. సో ఇంకా పూజ అయితే అయిపోవచ్చింది. ఇంకా కథ చదువుకొని మొత్తము చేసేసుకున్నా అండి నేనైతే. ఇంకా మా ఫ్రెండ్ ఏమో ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటే తను చూసుకుంటుంది అనమాట. ఇంట్లో అక్కడక్కడ పూలు డెకరేషన్ అవి, ఇంకా ముత్తైదువులు వస్తారు కాబట్టి వాళ్ళకి కావాల్సినవి అన్ని గాజులు, బ్లౌజ్ పీసెస్ అవన్నీ సెట్ చేస్తుంది అనమాట తను. మనకి ఇట్లా హెల్ప్ చేయడానికి ఎవరైనా వస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఎవ్రీ ఇయర్ వస్తుంది నా ఫ్రెండ్ అయితే. నా బిడ్డ లేదు, హాస్టల్కి వెళ్ళింది కాబట్టి నాకు ఇంకా తను వస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇదండి ఇట్లా చేసేసుకున్నాను నేనైతే పూజ. మీరు ఎట్లా చేసుకున్నారో కామెంట్ చేయండి నాకు. మా inti varlaxmivratham అయితే ఇలా జరిగిందనమాట. ఇంకో వీడియోతో.